అది నాకు ఏం అర్థం కావట్లా. సౌండ్ ఆపు. తిన్నాను తమ్ముడు, పొద్దున్న టిఫిన్ చేశాను, మధ్యాహ్నం అన్నం తిన్నాను. తిన్నాను తమ్ముడు, పొద్దున్న టిఫిన్ చేశాను, మధ్యాహ్నం అన్నం తిన్నాను. నిన్న కటింగ్ చేశా కదా, పట్టుకొని పోయిన అందుకే తినేసాను. ఒకటి తాగడం పెట్టలేదు, చాలా నీరసంగా ఉంది. అదే ఇంటి దగ్గర ఉన్న సాయి అన్నయ్య ఆ రెండు ముక్కలు తీసుకొచ్చాడు. అది
Hi Ali, how are you? I am bad.
నాకేమో కాళ్ళు, మెడలు, నరాలు భలే నొప్పులు వస్తున్నాయి తమ్ముడు. మెడ కూడా తిప్పలేకపోతున్నా అటు ఇటు, ఎందుకో తెలియదు, చాలా నీరసంగా ఉంది.
First like. నా ఏ నాకు లైక్ కనపట్ల అక్క, నోటిఫికేషన్ రాలేదక్క.
ఎవరు మమ్మీ?
హుసేన్.
హుసేన్ లైవ్కి ఎందుకు రావట్లేదు అడుగు.
హుసేన్ మమ్మీ లైవ్ కంటే ఎందుకు వెళ్ళలేదు? మేము వచ్చింది బ్యాడ్గా ఉండటానికి. మేము వచ్చింది బ్యాడ్ ఉండటానికి. అబ్బో సర్లే. గుడ్ ఈవినింగ్, టీ తాగారా? చుచ్చు టీ తాగావా చుచ్చు? ఉమ్, యా యా. అరే ఆ డీపీ బాగాలేదురా, వేరే డీపీ పెట్టు. బక్కగా ఉండు బక్కగా.
నాకు నోటిఫికేషన్ రాలేదు మమ్మీ, ఎందుకు?
ఆ నోటిఫికేషన్ పంపితే ఆరు జనాలు వస్తారని పంపించినట్టున్నాడు.
ఆ?
నోటిఫికేషన్ పంపితే ఎక్కడ జనాలు వస్తారా అని పంపించినట్టున్నాడు.
నేను ఆ- నేను యూట్యూబ్లోనే ఉన్నాను.
ఆ,
ఇదిగో మమ్మీ.
లైవ్ పెట్టాను, టీ తాగలేదు. మరేం తాగావు? కాఫీ తాగావా? రే ఉసు ఉన్నావా? ఏడిపోయావు? అక్క ఓకే, ఇదే ఒక comment. Hello, how are you? I am bad. కాస్త బిజీగా ఉన్నాలే అక్క ఇంతవరకు. అవునారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నావు? ఏమిరా అంత బిజీ? హాయ్ హాయ్ టుమారి టుమారి కాయ్ హాయ్.
ఏం చెప్తుంది అక్క? నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్తుంది. అమ్మ కూడా రాలేదంట. Hi aunty.
నేను మాట్లాడను. లైక్ ఇస్తున్నా చూసుకో, పండగ చేసుకో.
బ్యాడ్గా ఉన్నావా? అవును. సారీ ఆంటీ, లైవ్కి రాలేకపోయినందుకు.
మీరు అక్క తమ్ముళ్ళు మంచివాళ్ళు కాదు.
Three like. అవునా? నాకు టూ లైకే కనపడుతుంది.
అక్క తమ్ముళ్ళు స్వార్థపరులు.
<laughs> Yeah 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 what?
mummy అద అదరిని తలిపేసావా mummy? Mummy అదరిని తలిపేసావా? ఇప్పు ఇప్పు.
వేసే ఉంది కదా. ఓ నడ్డి ముక్కుదానా, కదమ్ముళ్ళు స్వార్థపరులు. తెలిసిపోయిందా? మేమేం స్వార్థపరులం కాదు.
ఇవాళ నుంచి మీ స్వాతి మహిమ మీ లైఫ్కి రారు.
ఏ నడ్డిముక్కోడా చెప్పు. నడ్డిముక్కోడా, టీ తాగేవాడు నడ్డిముక్కోడా. సుస్సుగా కొత్త అమ్మాయిల్ని రామని చెప్పురా ఆంటీకి చెప్పు అక్క నువ్వైనా. ఇవాళ నుంచి మా స్వాతి మహిమ మీ లైక్ రారు, వస్తారు.
నేను కూడా రాను.
నువ్వు మాట్లాడే మాటలు ఇక్కడే ఎడ్డపడతావు, మళ్ళీ దాంట్లోకి వచ్చి చార్జ్ చేస్తున్నావు. నేను కూడా రాను. ఆ, వస్తారు వస్తారు. వాడు పనికి పోయాడు కదా, పనికి పోయి ఇప్పుడే అంత వచ్చాడు పాపం. నడ్డి ముక్కుబ్రా. అక్క అక్క అంటావు, అక్క వస్తే మాట్లాడలేదు. ప్రేమించి చిన్నోళ్ళు షాది జరిగి ఇలలో మిగులుతారే. ప్రేమించి ఓడినోడు లోకమే హిస్టరీలోన మిగులుతా.
మమ్మీ
ఆ అక్క బాగున్నావా?
ఎవరు అది?
ఆలీ, మహమ్మద్ అలీ నీ లైక్ వస్తాడుగా.
ఎవరిని? నన్నా?
ఉమ్.
బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
ఆంటీ మీరు లైవ్‌లో కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వినిపిస్తుంది లైవ్‌లో. విలేజ్ పిల్లోడు హాయ్. బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
అయితే నేను రాను మీ లైఫ్కి, బాయ్.
హుహు. విలేజ్ పిల్లోడా, హాయ్ విలేజ్ పిల్లోడా. గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ నైట్. గుంటూరు బాలే భలే చల్లగా ఉంది. అవునవును. అవును ప్రతిమా, గుంటూరు బాగా చల్లగా ఉంది. కానీ ఇప్పుడు గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్ చెప్తున్నావు. వెదర్ చచ్చిపోతుండే చలికి. మంచు చూడు ఎట్లా పట్టుందో, ఇటువైపు తెల్ల తెల్లగా ఉంది. ప్రతిమ తిన్నావా? ఎలా ఉన్నావో చెప్పు. ఏంటి ఆంటీ గారు కూతురు గారు గొడవ పెట్ గొడవ పెట్టుకుంటున్నారు. మీ ఆంటీ లైఫ్ నుంచి పోతుంది అంట. ఇక్కడికి పోతుంది. ఆమె నిజంగా ఉండదుగా ఫస్ట్ మన లైఫ్‌లో. నేను బాగున్నానక్క.
అబ్బా ఆపండి మీ అక్కదమ్ముల నాటకాలు.
అరే ఆమె ఇప్పుడన్నా లైవ్‌లో ఉందారా రెండు నిమిషాలన్నా? ఏటి అగ్రహారంలో మంచు పడటం లేదు.
ఒక్క సెకండ్ కూడా ఉండదు.
మంచు పడడం కాదు.
మీ ఇద్దరు మోసగాళ్ళు.
మంచు కాదు. స్నో, అదే తెల్ల తెల్లగా స్మోకీ స్నోలా వస్తుంది. ప్రతిమ లైక్ చెయ్యి. ఏం హరాం? హరామా అంటే?
అమ్మ గేట్.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
మంచు పడుతుంది చూస్తున్నావా?
అదే తెల్ల తెల్ల కనిపిస్తుంది. అమ్మో! లక్కీ అక్క ఇంత ఇంత మన మంచికే ఎవరక్క న్యూజు న్యూ జాయినింగా? అంతే. ఆహా! తను ఎప్పటి నుండో వస్తుంది కానీ లైవ్‌లో ఉండదు. రెండు కామెంట్లు అయిపోతుంది.
నీకు అదే ఎక్కువ.
ఫాగ్ అంటారు దానిని. ఆ! ఏదో ఒకటి ఫాగో, స్మోకీయో ఏదో.
అమ్మా హలో, నీకు అదే ఎక్కువ.
హ్మ్.
నీకు ఒక్క కామెంట్ రెండు కామెంట్లు ఎక్కువ మీ మొఖాలకి. నీకు అంత సీన్ లేదు అబ్బే.
హ్మ్. ఏంది ఇంతకు ఇట్లా ఉంది కూలింగ్.
మంచు పడుతుంది మమ్మీ, అదిగో చూడు. అమ్మో ఎంత మంచు పడుతుందో చూడు.
అమ్మో! ఎంత మంచు పడుతుందో గుంటూరులో మంచు పడుతుంది.
ఏదో వాన రాలున్నట్టు.
మంచు పడుతుందంటే రాండి ఫ్రెండ్స్, మా అమ్మ చెప్తుంది.
వస్తాయి అమ్మా ఏంది నువ్వు ఎగతాళి చేస్తున్నావు కదా.
<laughs> డిగ్రీ చేసావా? లేదు. ఇంటరే. ఓ మెరుపు తీగ నా లక్కీ అక్క. కాదు హుసేన్ లక్ష్మి లవర్. ఆ! ల- లక్ష్మి లక్ష్మి లవర్ అంట. ఒక అమ్మాయి ఇంకో అమ్మాయికి లవర్ ఎట్లా అవుతుంది?
అవ్వచ్చు, మా మహిగాడు అవలే నాకు.
హ్మ్. మహి అక్క ఏజ్ నీ ఏజ్ ఎంత? చాలా డిఫరెంట్.
అయితే
అనుకున్నా. చాల్లే. మీరంటే ఉన్నోళ్ళయ్యా, చదువుకున్నోళ్ళు. మేము మేము లేనోళ్ళమయ్యా. లక్ష్మీ లవర్నా?
దాన్ని ఎవరు లవ్ చేస్తారు చండాలంగా?
హైడ్‌లో ఉండకండి. కామెంట్ చేయండి.
అదిగో వాళ్ళ అక్కని తమ్ముని ఎవరు లవ్ చేయరు. వేస్ట్.
అవునవును. నీకు వంట చేసి పెట్టాలి కదా మరి నువ్వు తినడానికి. హో! మా లక్కీ అక్క లవర్‌నా? సాయి ఫస్ట్ లవర్ నేను అండ్ సెకండ్ లవర్‌ని. ఫస్ట్ లవర్ నేను, సెకండ్ లవర్‌ని. సెకండ్ లవర్ గూడా నువ్వేనా? చో చో. ప్రతిమ ప్రతిమ అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయికి లవర్ అంట. ప్రతిమ లైక్ చెయ్యి. ఏంది విలేజ్ పిల్లోడు లైక్ చెయ్యి నువ్వు ఫస్ట్.
వీడియో ఉందా?
హ్మ్. నేను రెడీ నువ్వు రెడీ. సరిగా రీలచం సాయి ఫస్ట్ లవర్, నేను సెకండ్ లవర్‌ని. ఆ! ఓకే. ఓకే. Second lover. అక్క నువ్వు బ్రేకప్ చేసేయ్ అక్క తనకి. నాలాంటి మంచివాడు వస్తాడు తన లైఫ్‌లోకి. Little hearts.
నీ ఫోన్ రాదు.
నేను లైక్ చేశాకే మెసేజ్ చేయి. ఏంది అందరు లైక్ చేశారు, నాకు మెస్ టూ లైక్సే కనిపిస్తున్నాయి. అంటే మనలోనే ఎవరో లైక్ చేయని బ్లాక్ షీట్ బ్లాక్ షీట్ ఉన్నాడు. హ్మ్.
ఎందుకమ్మా ఇప్పుడే ప్రశాంతంగా.
లోపల పెట్టు.
సాయి. ఇద్దరు.
అర్థం కాల.
నాకు త్రీ అని కనిపిస్తుంది అక్క.
ఆ చేదు అది.
నా అక్క కాపురంలో నిప్పులు పూసావు హుసేన్. ఫేస్ లైవ్ పెట్టు.
తెమ్మన్నారు కదా, తెమ్మన్నాను.
ఫేస్ లైవ్ లేదు పో.
రెండు వైపులు లేవు.
అందరికీ తల ఆ అందరికీ తల గుండ్రంగా
పులుపు ఉండదు, చేదు చేదు
వాడమ్మా
నిప్పుని చెప్పుకు లక్కీ అక్క.
అన్నీ చూడొచ్చు కదా. ఇంకా రెండు యాడ తీసుకొచ్చావు దాన్ని?
నాకు తె- చూసా రైతు మార్కెట్లో.
బాయ్ లక్ష్మి. ఉండు, ఎక్కడికి పోతున్నావు అక్క? నువ్వు ఉన్నావా? హైట్లో ఉండి చూస్తున్నావా?
నాటుకుంది.
లేదు, అమ్మ నీళ్లు పెడుతుంది.
సర్లే పా, ఆడబడే వస్తున్నా.
హాయ్ చిన్నమ్మయ్య.
అదేంటి
రైతు ఒక కట్ట రెండు కట్టలు
ఉండు ఉండు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ మధ్యలో ఏమన్నా ఉందా? చెమ్మి కొట్లో ఉంటుంది కదా.
బాగుంది అది కూడా.
నాటు గంగారు మమ్మీ, అది బాగా అది పులుపు ఉండదు, చేదు ఉంటుంది, ఒకరా చేదు.
అయ్యో ఇచ్చేపో. బాయ్ చాలే.
రైతు మార్కెట్ రా.
హాయ్ రా కోడ్లమ్మ. హాయ్ మామయ్య, టీ తాగా? ఉండు అని చెప్పు లక్కీ అక్క. తను యాక్సెప్ట్ అయి
సరే అదే వేస్తాను.
ఎస్కేప్ అయిపోతుంది.
టమాటా వేసుకోవచ్చు, సరిపోతుంది.
తను ఎప్పుడు ఉండదు, వెళ్ళిపోతుంది ఒక్క కామెంటే.
ఉమ్?
నువ్వు కాదు, ప్రాతిమ అని.
ఉమ్. నన్ను మహిమ నేను అంటే ఒప్పుకునేది.
ఫోర్ లైక్స్ కనిపిస్తున్నాయి కదా. నాకు త్రీ కనిపిస్తున్నాయి ఇప్పుడు.
టిఫిన్
వెనక ముందు కావడం
ఉమ్,
కాబట్టి కావాలా?
ఏమద్దు కానీ పోద్దు కానీ ఏంటి ఇది?
టిఫిన్ ఈ పునుగులు
ఏంటి అమ్మా పో
ఉండండి. ప్రాతిమ ఫాతిమానా?
మా
కాదు, ప్రాతి ప్రతిమ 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 ప్రతిమ. నాది లిటిల్ ఆర్ట్స్.
రెండత్తమ్మా
ప్రతిమ.
కోటియా
రాండి ఫ్రెండ్స్ లైవ్కి. Swathi, Mahima,
ఇలా పెట్టాను.
come to my live. Please come to my live. ఏమో ఎందుకది బ- డబ్బా ఏంది?
తెల్ల కొట్టాను.
ఇక్కడ ఉంది ఒకటి.
వాళ్ళ కొడుకు పొద్దున ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో అన్నాడు. వాళ్ళ ఆయన పొద్దున గొడవ అయింది కదా.
ఆ, ఆ,
నేను వెళ్ళిపోదాం అనుకున్నా, మా వాళ్ళ కాడికి, మా తెలుగు వాళ్ళ కాడికి ఆడ అద్దె తీసుకుని బతుకుదామని ఆలోచన చేశా.
ఉమ్, ఉమ్,
కానీ నా కొడుకులు నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు, నాకు రోషం ఎక్కువ, అందుకే నేను ఇంకెళ్ళను, ఇక్కడే వాళ్ళ ముందు బతుకుతా
ఉమ్, ఉమ్, ఉమ్,
అని అంటాను. అందుకని వెళ్ళిపోతున్నారు.
ఉమ్. నువ్వు కాఫీ చేసి పెట్టు, మేము వచ్చి తాగుతాం. అమ్మా, నాకు కాఫీ చేయడం వచ్చి వచ్చులే. సరేలే దా. చందమామ కనిపిస్తుందా? రాలేదు కదా ఇంకా.
అదేంటి నీకండి
ఇంకా మబ్బు మబ్బుగా ఉంది. చూపిస్తాను, ఇక్కడ వెదర్ బాగుంటది. ఓ ప్రతిమ ప్రతిమానా పేరు కాస్త కొత్తగా వినిపిస్తుంది, బాగుంది కదా.
మమ్మీ
పిల్లలు అయిపోయి ఉంటాయి కదా.
ఏంటిది?
బస్ చట్నీ జాగ్రత్త.
చూసావా?
హ్మ్.
చేత పచ్చికి కనబడుతున్నాయి, రాగానే
హ్మ్.
భలే మండుతున్నాయి అసలు.
ఇరిగిపోతున్నాయి.
ఉన్నాయంటావా పోయినాయి అంటావా?
అక్కడ వెళ్దానా అంతే అంట. ఇప్పుడు
ఇప్పుడా? ఇప్పుడు మా ఖాళీగా
నేను చెట్టు చెట్టు తీసుకొచ్చేస్తా, తీసుకొని ఆనేసలో మొత్తం ఎత్తుకొచ్చేస్తా.
మంచి మంచిగా ఉంది.
బాగుందా?
బాగుంటుంది. నేను అక్కడే తెచ్చా. ఆ పెద్ద పెద్ద కొమ్మలు ఉండే చూసావా లావి, చేతి నిరగొట్టా నేను అవన్నీ.
హ్మ్. ఇరక్కొట్టాలండి పోటుగాడివి.
ఏమొక్కు?
ఇంకొద్దామంట పంది మొఖమోడ.
అయ్యే దొరుకుతుంది.
సగం సగానికి ఇరిగిపోతున్నాయి.
లక్కీ అక్క, నాకు బూస్ట్ ప్లస్ హార్లిక్స్ రెండు కలిపి చేసి ఇవ్వు లక్కీ అక్క.
ఓకేనా? ఇంకేం ఇరిగినాయి కానీ
ఓకేరా.
ఇదే ఇదే
హాయ్ చిన్న బ్రో. ఓకే ఓకే. చందమామ కనిపించడం లేదు. హ్మ్.
ఆ చెట్లో పెట్టారు కదా.
ఎట్లా
ఇంకా రాలే చందమామ, మబ్బు మబ్బుగా ఉంది మొత్తం. హాయ్. ఏం తింటున్నా? ఇది ఆలూ బజ్జీ.
ఓకే.
హాయ్ నారాయణ గారు, ఎలా ఉన్నారు? అది ఇరిగిద్ది.
అరే కర్ర ఆడ ఇనుము ఆడరా?
బీచ్ పోదామని చెప్పి మోసం చేస్తున్నారా?
నేను అత్తమ్మ హలో బీచ్ కంట.
అరే వస్తు బీచ్కి వస్తావా?
ఓకేనంట. అత్తమ్మ ఎందుకు వస్తుందంటే నీదేం తేడానేమో అని చెప్పేసి అని అందుకని.
రమ్మ నువ్వు తినుతా.
వస్తు బీచ్కి వస్తావారా? ప్రియతమా నా ప్రియతమా.
వస్తున్నా వస్తున్నా.
జాగ్రత్త.
ఉమ్, ఉమ్. ఓకే అక్క, మన బ్యాచ్ ఏంటి ఇంకా రాలేదు?
నాకు బంగాళదుంప బజ్జీ లేకుండా చూసా.
ఏమో ఎవరు రాలేదు. ఏమన్నా స్నాక్స్ తింటున్నావా?
నేను ఒకటే తిన్నా.
మ్మ్. ఆలు బజ్జీ తింటున్నా.
ఒకటి అప్పుడు రెండు తిన్నాయి
తీస్తా తీసుకొని.
మ్హూ.
తిను,
హా అక్క వస్తాను, ఎప్పుడో చెప్పు.
అది బాగుంటుంది. ఎలా ఉంది?
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళేది?
వచ్చే ఆదివారం.
ఆదివారం కదా?
ఇవాళ వెళ్దాం అత్తమ్మా, వెళ్దాం అనుకున్నాం. వద్దా?
మ్హూ. వచ్చే ఆదివారం రా.
రేపు రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం.
మూడు రోజులు కాదు.
రేపేం వారం? ఫ్రైడే. మ్హూ.
రేపు శుక్రవారం.
మ్మ్.
రొట్టి ఎత్తున్నారా చట్నీలు లేకుండా?
ఏ మధ్యలో తినాయి.
<laughs> హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
ఏంటి?
ఏంది ఎవరు రాలేదు? రెండు రోజులే అక్క. రేపు కాదురా. ఏందిరా?
మధ్యలో నేను తీసుకొచ్చా?
కరెక్ట్గా వెయ్యి రూపాయలు నాకు సంపాదన ఈరోజు.
ఈ ఈ వారం కాదురా, వచ్చే వారం అంట.
ఈరోజు నా సంపాదన వెయ్యి.
ఆ నీ బొందలే పో. అయితే నీకు దమ్ముంటే రెండు వందల సూపర్ చార్జ్ చెయ్యి. హలో, ఉన్నారా?
బొరుగులు కానీ ఇవన్నీ ఇచ్చింది. కుర్ర చెత్త కొడితే పునర్జన్మ ఉండదు.
సుసు,
కానీ కొట్టడం ఈ చేతులు కొట్టడం ఈ చేతులు.
నేను ఉన్నా అక్క. ఈ ఆదివారం కాకుండా వచ్చే ఆదివారం రా, వస్తావా? నేను ఊట్లో పెట్టా అయిపోదాకా. ఈ లైవ్ ఎండ్ చేసి మళ్ళీ లైవ్ పెట్టినా ఎవరు రావట్లేదు.
క్యాంపా తీసుకున్నా తాగుతారా?
ఆ?
ఏంటి?
అదే స్ప్రైట్ క్యాంప.
ఏ ఏమొద్దు.
ఇరవై రూపాయలు.
ఉమ్, ఉమ్.
అది తింటే కొంచెం అరుగుదల వస్తుంది అత్తమ్మ, తాగితే
దానికన్నా అట్లా తెచ్చి.
తాపో తాగుతా.
బాగుంటుంది. రెండు తీసుకోవచ్చా? ఒకటి మన ఒకటి పిల్లగద్దాం.
నాకొద్దు, నాకు చూడదు.
చూడాలి మన తాగుతాం.
నేను తాగినాయి.
ఉమ్. సగం సగం.
అమ్మాయి తెచ్చింది, అమ్మాయి తెచ్చి తాగిద్ది.
ఏం చేసి పెట్టు. వస్తా అక్క.
సోడా మాత్రం ఉండాలిగా ఇంట్లో,
నేను ఉన్నా.
ఉండాలిగా.
ఓకేరా. ఇదేం చేసి పెడతా, నాకేం ఎవ్వరు అట్లా. నేను కూడా ఈ దేశం వదిలి వెళ్ళిపోయేలోపు ఇక్కడ అయినా టూర్కి వెళ్ళి అనుకున్నా.
రమ్మని నిజంగా ఇక్కడ కమ్గా చికెన్ చపాతీలు పులావ్ వండుకుంటా.
ఆగు, ఈ లైవ్ ఎండ్ చేసి పెడతాను, ఎవరు రావట్లా.
ఇవ్వండి టిన్ను.
నాకొద్దు. తిన్నా.